లోకాల నేలే అమ్మవారి చేతిలో త్రిశూలం నిజంగా మన కళ్ల ముందు కనిపిస్తే మాట మూగబోతుంది కదూ. కొన్ని కొన్ని చూస్తే నిజమా, అదెలా సాధ్యం, ఇప్పటికీ ఎలా ఉంటుంది అని చాలా సందేహాలు, అనుమానాలు, మన కళ్ళు మనల్నే నమ్మలేని నిదర్శనాలు. మహిషాసురుణ్ణి అమ్మవారు సంహరించిన త్రిశూలం చూస్తారా? రండి చూపిస్తా. ఇదే ఆ త్రిశూలం. 26 అడుగుల ఎత్తులో పాతాళలోకాన్ని తాకుతూ ఉందని కథనం. దీన్నప్పట్లో 8వ శతాబ్దంలో నిర్మించారు అనేవారు లేకపోలేదు. ఉపాసనా పరులు ఇది సాక్షాత్ మహిషాసురుణ్ణి అమ్మవారు సంహరించిన త్రిశూలంగా చెప్తారు. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చార్ధామ్ యాత్రలో భాగంగా యమునోత్రి నుంచి గంగోత్రికి వెళ్లేటువంటి మార్గంలో ఉన్న ఉత్తర కాశీలో అత్యంత పురాతనమైన కాశీ విశ్వనాథుడి మందిరంలో ఉంటుంది. ఈ త్రిశూలంలో ఎన్ని ధాతువులున్నాయో, ఏ లోహాలతో చేశారో ఇప్పటికీ అంతుచిక్కని ప్రశ్న. అలాగే నువ్వెంత బలశాలివైనా రేణువంత కూడా కదపలేవు. అదే అమ్మకు దాసుడువై వేలితో కదిపి చూడు, కదులుతుంది. ఎంతటి అదృష్టవంతులం మనం! నేటికి సజీవ సాక్ష్యంగా దేవతలు మనకోసం ఉంచి వెళ్ళినవి చూడగలుగుతున్నాం, స్పృశించగలుగుతున్నాం, దర్శించగలుగుతున్నాం.